అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారికి వారి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది, వారి యొక్క జీవిత గమనాలు ఎలా ఉంటాయి అన్నది మా ఛానల్లో మరిన్ని వస్తుంటాయి. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారికి పద్నాలుగేళ్ల శని పోతోంది. తిరుగులేని విజయాలు వాళ్ళు సాధించబోతున్నారు. ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. గుప్త నిధులు కూడా దొరికేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కోరుకున్న వాళ్ళు, ఒకప్పుడు మిమ్మల్ని దూరం చేసినటువంటి వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. ఇవన్నీ ఎలా జరగబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. చివరి వరకు మా వీడియో చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం. వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ప్రేమ సమస్యలు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, కుటుంబం, లక్ష్మీశాంతి, వివాహం, రియల్ ఎస్టేట్, భార్యాభర్తల గొడవలు, విడాకులు, కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, గుప్త నిధుల కోసం అఘోరా గురూజీని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. Hundred percent guarantee. కుంభరాశి వారికి పద్నాలుగేళ్ల శని పోతోంది. వీరు తిరుగులేని విజయాలు సాధిస్తారు. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో అద్భుతంగా ఉన్నటువంటి రాసులలో కుంభరాశి కూడా ఒకటి. మరి ఎన్నో వీడియోల్లో మీరు చూసుంటారు, కుంభరాశికి తిరుగులేదని, కుంభరాశి వెలిగిపోతుందని ఎన్నో రకాలుగా చూసుంటారు. మరి ఎన్ని వీడియోలు చూసినా ఎన్ని చేసినా కూడా వారు విజయాలన్నవి రాకుండా ఇంకా ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. అందని ద్రాక్షలాగా వారి జీవితంలో ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మరి ఎందుకని ఇలాగ జరుగుతుంది అంటే, చాలామందికి కుంభరాశిలోకి శని ప్రవేశించిందని చాలామందికి తెలియదు. కుంభరాశిలో శని ప్రభావం అనేది చాలా దృఢంగా పాతుకుపోయింది. కానీ వాళ్ళకున్న కొన్ని ఈ సంవత్సరంలో ఉన్న గ్రహాల అనుకూలత వల్ల అది సగానికి చేరుకొని వారు జరిగే పనులన్నీ కూడా వారికి సగంగానే జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు వారికి పద్నాలుగేళ్ల శని అన్నది పూర్తి స్థాయిలో కుంభరాశిని పూర్తి స్థాయిలో ఈ శని అన్నది వదిలిపెట్టి వెళ్ళిపోబోతోంది. కాబట్టి వీరికి ఆ యాభై శాతం అదృష్టం కూడా కలిసి వంద శాతంగా మారి తిరుగులేని విజయాలు సాధించడానికి కారణం అవుతుంది. మరి తిరుగులేని విజయాలంటే మనం చేసేటువంటి పనిలో కానీ చేసేటువంటి వ్యాపారాల్లో కానీ తిరుగులేని విజయాలను దక్కించుకోవటమే. ఉదాహరణకి వ్యాపారాలు చేసేటువంటి వారికి ఒక మొన్నటి వరకు ఒక లాభాలు వస్తే ఇప్పటి నుంచి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. రెండింతల లాభాన్ని వాళ్ళు చూస్తారు. భూమి మీద పెట్టుబడి పెట్టినటువంటి వారికి వెంటనే అది డబుల్ అయ్యేస్తుంది. బంగారం కొనుగోలు చేస్తారు. విపరీతమైనటువంటి లక్ష్మి వీరిని చేరుకుంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టిన ఎక్కడ వీరు ఇన్వెస్ట్ చేసినా కూడా ధనికులుగా మారేటువంటి అవకాశం ఈ రాశికి చాలా ఎక్కువగా కనబడుతుంది.
ఈ రాశిలో వాళ్ళు చాలామంది చాలీ చాలని జీతాలతో ఇబ్బంది పడుతూ కుటుంబాన్ని ఏదో నెట్టుకొస్తూ ఉన్నారు. అలాంటి వారు కూడా ఇప్పుడు జీతం డబుల్ అయ్యేటువంటి అవకాశం వచ్చింది. వీరి యొక్క ప్రమోషన్స్ కూడా వస్తాయి. అర్హత ఉండి మీకు ఎంతో అర్హత ఉండి మీకు రాకుండా ఎవరెవరికో ప్రమోషన్స్ వస్తూ ఎవరెవరో స్థాయిలు మారుతూ ఉద్యోగాలు మారుతూ వారి జీతాలు మారుతూ ఉన్నాయి. మీరు ఇంకా వాళ్ళని చూస్తూ బాధపడుతూనే ఉన్నారు. కానీ ఇప్పుడు మీకు టైం తిరిగింది. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎదుటివాడికి వచ్చే ప్రమోషన్ కూడా మీకే వస్తుంది. మీ జీతం కూడా డబుల్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇతర దేశాలు ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకునే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఇతర దేశాలు వెళ్తారు. ఇండియాలోనే ఉండి ఉద్యోగాలు మారి సంపాదించుకునే అనుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకొని అద్భుత స్థాయిలోకి వెళ్తారు. వీరు ఎటువంటి వ్యాపార రంగంలోనైనా అద్భుతంగా రాణిస్తారు. రియల్ ఎస్టేట్లో వాళ్ళకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. వ్యవసాయం చేసేటువంటి వారికి రెండింతలు లాభాన్ని చేకూరుకుంటారు. పక్క పొలం వాడికి ఒక బస్తా పండితే మీకు రెండింతలు పండుతుంది. ఇది గ్యారంటీగా రాసి పెట్టుకోండి. అలాగే సినీ పరిశ్రమలో కానీ రాజకీయాల్లో కానీ గుర్తింపు కోసం కష్టపడేటువంటి వాళ్ళకి జనాల్లో విపరీతమైన గుర్తింపు వస్తుంది. ఆదరాభిమానాలు పెరుగుతాయి. అభిమానులు కూడా పెరిగేటువంటి అవకాశాలు కుంభరాశిలో ఉన్న ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇరువురికి ఉంది. అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారులకు, కష్టపడి పనిచేసుకునే శ్రామ కార్మికుల అన్నలకు చాలా బాగా కలిసి వస్తుంది. వాళ్ళు కూడా మనశ్శాంతిగా జీవించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి, మోటార్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. నూతనంగా వాహనం తీయాలి, కొత్త బండ్లు తీయాలి, వ్యాపారం దాంట్లో కూడా ముందడుగు వేయాలని ఎంతోమంది కోరికతో ఉంటారు. వాళ్ళు కూడా మంచి స్థాయిలో నూతన వాహనాలు తీసేటువంటి యోగం కనబడుతుంది. పద్నాలుగేళ్ల శని పూర్తిగా పోతే వీళ్ళు చేయాల్సిన పనులన్నీ పూర్తిగానే చేస్తారు. ఎప్పటి నుంచో కొనాలి అనుకుంటున్నటువంటి స్థలాలు కానీ ఇల్లులు కానీ కొంటారు. రైతులు పొలాలు కొనేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులు కూడా వారు బంగారాన్ని కొనుగోలు చేస్తారు, వాహనాలు కొనుగోలు చేస్తారు. చాలా అద్భుతంగా వీరికి పద్నాలుగేళ్ల శని తొలగేపాటికి వీళ్ళకి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. కుంభరాశిలో ఉన్నటువంటి వారికి చాలామందికి గుప్త నిధులు కావాలి అని ఎంతో ప్రయత్నం చేస్తూ వేటాడుతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత వేటాడినా అది అందని ద్రాక్షలాగే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు ప్రయత్నాలు చేస్తే గనక హండ్రెడ్ పర్సెంట్ వారికి కూడా నిధులు దొరికేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు ఆ నిధుల కోసం ఈ గురువుగారిని, అది వెలికితీత కోసం ఈ గురువుగారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు పని జరిగేటువంటి అవకాశం కనబడుతుంది.
ముఖ్యంగా కుంభరాశిలో కోరుకున్నటువంటి వాళ్ళు దక్కే అవకాశం ఉంది. వీళ్ళు ప్రేమించి మనసులో మాట చెప్పాలా వద్దని ఆలోచిస్తూ, లేదా వీరు ప్రేమించిన వాళ్ళకి ఆల్రెడీ వివాహం జరిగి వీళ్ళ మనసులో కోరిక ఉన్నప్పటికీ వాళ్ళు కోరుకున్నటువంటి వాళ్ళు వీళ్ళ జీవితంలోకి తిరిగి దక్కేటువంటి అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా ప్రేమికులు, విడిపోయినటువంటి ప్రేమికులు కూడా కలుసుకునేటువంటి యోగం ఉంది. వీళ్ళకి విపరీతమైనటువంటి ధనయోగ ప్రాప్తి కలగటం వల్ల వీరిని కాదన్న వాళ్ళు, వీరిని చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అలాగే మిమ్మల్ని మిమ్మల్ని అర్థం చేసుకుండా గొడవల వల్ల లేదా మధ్యవర్తులు చెప్పిన మాటల వల్ల ఏదో ఒక అనివార్య కారణాల వల్ల మీకు దూరమైనటువంటి వాళ్ళు కూడా మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి వస్తారు. అలాగ వచ్చి మళ్ళీ మీకు క్షమాపణ చెప్పి మీతో సంతోషంగా ఉండేటువంటి యోగం మీ రాశి వారికి కనబడుతుంది. కుంభరాశిలో ఆడవారు ప్రేమించినట్లయితే మగవారు వీరిని ఎత్తుక్కుంటూ వస్తారు. అలాగే మగవారు ఆడవారిని ప్రేమిస్తే ఆడవారు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చేటువంటి అద్భుత యోగం ఈ రాశి వారికి కనబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు మీ శత్రువులే. శత్రువులు ఎప్పుడూ మిమ్మల్ని వెన్నుపోటు పొడవడానికి సిద్ధంగా ఉంటారు. కుంభరాశి వాళ్ళు గ్రహించవలసింది, మీ బంధువుల్లో మిత్రుల్లో మీకు ఎక్కువగా శత్రువులు ఉంటారు. మీ దగ్గర మీరు ఒక స్థాయికి ఎదిగిన తర్వాత మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. మీరు వాళ్ళకి డబ్బు ఇచ్చినా, డబ్బు అప్పుగా ఇచ్చినా, ఇంకే రూపాన్ని ఇచ్చినా అది తిరుపతి ఉండిలో వేసినట్టే. చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే చాలా ఇబ్బందులు పడతారు. అలాగే మీకు గుప్త నిధుల పరిష్కారం కోసం, చేతబడి నివారణల కోసం, ఎటువంటి భూత ప్రేత శక్తి గ్రహశక్తులు ఉన్నా, సంతానం లేకపోయినా, ప్రేమించిన వాళ్ళు దూరమైనా, వశీకరణ ప్రయోగం కోసమైనా, సంతానం, భార్యాభర్తల గొడవలు, వివాహం కాకపోయినా, ఉద్యోగం రాకపోయినా, ఎటువంటి సమస్యలకైనా ఒక్కసారి ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు పరిష్కారం పదకొండు రోజుల్లో మీకు చూపిస్తారు.